Hi hello friends, good morning అండి. ఈరోజు వచ్చేసి పిల్లలకు సంబంధించిన విషయం. ఇంకా ఆ పిల్లలు పెరిగి పెద్దవారైన తర్వాత వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది రకరకాలుగా ఉంటుంది కదా. వాళ్ళు చేసే పనుల్లో రకరకాలుగా ఉండి వాళ్ళు ఎట్లా ప్రెజర్ గురవుతున్నారు, ఆ గురి అయిన దానికి ఏ విధంగా అయినా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలని అనే ఒక వీడియో అండి ఇది. అయితే ఇది ఏంటంటే చిన్నపిల్లలకు సంబంధించిన వీడియో అండి ఇది. ఇది 3+ కాదండి, 2.5 ఇయర్స్ పిల్లలండి వీళ్ళు. వాళ్ళు ఏంటంటే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ యొక్క బ్రెయిన్లో ఎలాంటి కల్మషం లేని మనసు, వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఆడుతున్నారు చూడండి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళు డ్యాన్స్ చేశారంటే ఇంకొకరు కూడా డ్యాన్స్ చేస్తారండి. ఒకళ్ళేమో ఈటింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళు డ్యాన్స్ చేస్తారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అనే ఉద్దేశంతో ఏం లేకుండా కూడా వాళ్ళు ముగ్గురు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. అయితే ఎంజాయ్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు. ఏంటంటే ఈ సమాంతర క్రీడలు, సహకార క్రీడలు, ఏకాంతర క్రీడలు అనేసి రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు ఇద్దరు కూడా ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోటీ ఉంటుందండి. ఇంకా చిన్నపిల్లలు కూడా మన ఇంట్లో ఏంటంటే ఒక అన్నకి ఏదైనా ఇస్తేనండి ఇంకొక తమ్ముడు ఏం చేస్తాడు, అన్నకే ఇచ్చిండు కదా నువ్వు నాకు ఇవ్వలేదు అనేసి ఫీలింగ్ ఉంటుంది. ఒకరికొకరు పోటీ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి కూడా డ్యాన్స్ చేస్తారు. ఇద్దరు కూడా ఎవరు మంచిగా ఆడతారంటే ఆడిరండి. తర్వాత ఏంటంటే వాళ్ళు పెరిగి పెద్దవారైన తర్వాత, ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, హయ్యర్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, ఒక మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని ఆఫీస్ పరంగా జాబ్స్ కానీ ఇంట్లో పనుల వల్ల కానీ రకరకాల ప్రెజర్ గురవుతున్నప్పుడు మనము ఏంటంటే మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉంటాం కదా. మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనము మెడిటేషన్తో పాటు కూడా మన ఇంట్లో కొన్ని ఇన్స్ట్రుమెంట్ ఉంటాయి. మార్కెట్ ఇంట్లో కానీ మన మార్కెట్లో కొన్ని మెడికల్ షాప్లో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ వస్తున్నాయండి. అవి ప్లాస్టిక్ చేసినవి అండి. అవి ఏంటంటే అవి మనము రోలర్ అండి. అదేంటంటే బ్యాండ్, అది ఏంటంటే మన హ్యాండ్కు తగిలించుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఆ బ్లాక్ కలర్లో ఉన్నది ఏంటంటే క్లిప్పు. ఆ క్లిప్పును ఆ బాల్ను పట్టుకొని ఒకే టైంలో మనము వర్క్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనము మన ప్రెజర్ నుంచి కూడా కొద్ది గొప్ప బయటపడవచ్చు. ఎందుకంటే మనం చేసే పని అనేది ఒకే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండటం వల్ల ప్రెజర్ అనేది తగ్గించుకోవచ్చు. ప్రెజర్ అంటే రకరకాలుగా వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే కొంతమందికి వయసుతో సంబంధం లేకుండా బీపీలు షుగర్లు వస్తున్నాయి కదా. అట్లాంటివి మన ఒత్తిడిని తగ్గించుకోవాలంటే ఆ యొక్క ఇట్లా వర్క్ చేయొచ్చు. ఇంకా ఏంటంటే మళ్ళీ ఆ యొక్క రబ్బర్ బ్యాండ్ కూడా మన హ్యాండ్ పెట్టుకొని ఆ యొక్క బాల్ను తీసుకొని కూడా ఇట్లా మూమెంట్ చేస్తూ ఉంటే మన మజిల్స్ అనేది మూవ్ అవుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆ యొక్క అప్పుడు చిన్నపిల్లల వయసు ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్రెజర్స్ అనేవి తెలియదు కదా. వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇట్లా మనమే, వాళ్ళు కాదు, మనము పెద్ద అయిన తర్వాత మనం రకరకాల ప్రెజర్తో గురి అవుతున్నప్పుడు మనము మెడిటేషన్ చేస్తూ ఉంటాము, యోగా క్లాస్ వెళ్తూ ఉంటాము. యోగాకి మెడిటేషన్ కూడా చెయ్యని పరిస్థితిలో మనం ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా తీసుకొచ్చుకొని ఇట్లా చేయొచ్చండి. అది ఏంటంటే లెగ్స్ కింద ఉన్నదండి రోల్ ఆన్ అంటే కాళ్ళ కింద వేసుకొని కూడా ఇట్లా చేయొచ్చు. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఉంటుంది. ప్లస్ ఆ బాల్ కూడా మన హ్యాండ్లో పెట్టుకొని ఇట్లా మూవ్ చేస్తూ ఉంటే కూడా ఇంకా మనకి రిజల్ట్ అనేది బాగుంటుందండి. మెయిన్ ఏంటంటే మనం ప్రెజర్ నుంచి బయటపడటానికి మనం ఏంటంటే మానసిక ఒత్తిడిగా ఉన్నప్పుడు మనం ఏమైనా మందులు ఇచ్చినా కూడా మనము కసురుకుంటూ ఉంటాం. అట్లాంటివి ఏంటంటే చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఈమె ఏంది ఊరికే కసిరి చేస్తుంది అనుకుంటారు కదా. అలాంటి వాటి నుంచి బయటపడాలన్నా కూడా మనము ఫ్రెష్గా ఉండాలన్నా మన మైండ్ రిలీఫ్గా ఉండాలన్నా కూడా ఇట్లా వర్క్ చేయొచ్చు. మెడిటేషన్తో సంబంధం లేకుండా ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్స్ కొనుక్కొని ఇట్లా చేయొచ్చు. మీరు కూడా ఇట్లాంటి.